ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు చాలా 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 విశిష్టమైనటువంటి పాసురం. దీన్ని మంగళాశాసన పాసురము అని అంటారు. మంగళాశాసనము అంటే హారతి ఇవ్వడము అని అర్థం అన్నమాట. మంగళమును ఆశాసిస్తూ, మంగళమును కోరుతూ భగవంతుడికి హారతి ఇవ్వడం. అసలు హారతి ఇవ్వడానికి అర్థం ఏమిటండి అన్నారు. అంటే దృష్టి దోష పరిహారార్థం మనం ఇవాళ అంటామే దిష్టి తీసేయడము అని అంటాం. అలాగే పెరుమాళ్ళకు కూడా, నాయన నీ దగ్గరికి రాని వాళ్ళ కోసం నువ్వింత బయలుదేరి, పురప్పాటు బయలుదేరి ఊరంతా కూడా అందరి దగ్గరికి వచ్చి నీ దివ్య దర్శనం ఇస్తున్నావా తండ్రి, అయ్యయ్యో నీకు ఎక్కడ దిష్టి తగులుతుందో అని చెప్పి ఎక్కడికక్కడ హారతులు ఇవ్వడం. ఇన్ని కోట్ల మంది వచ్చి నిత్యం నిన్ను చూస్తున్నారే, నీకెక్కడ దిష్టి తగులుతుందో అని అడుగడుగునా పెరుమాళ్ళకి దిష్టి తీయడం అన్నమాట. దిష్టి తీసినటువంటి దాన్ని ఎవరూ కళ్ళకి అద్దుకోకూడదు అని ఒక శాస్త్రం ఉంది. కాబట్టే మంగళాశాసనం చేస్తే, హారతి ఇస్తే మనం లోకంలో ఒక అలవాటు పడిపోయాం. ఏమిటంటే చూడగానే ఓ కళ్ళకి అద్దేసేసుకు దండాలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ మనం జోడించి అలా ఉండాలి తప్ప దాన్ని కళ్ళకి అద్దుకునేటువంటి ప్రయత్నం చెయ్యకూడదు అని పెద్ద పెద్దలందరూ కూడా మనకి ఎన్నోసార్లు హెచ్చరించినటువంటి సందర్భాలున్నాయి. ఆ మంగళాశాసనం చేసినటువంటిది. అయితే ఈ మంగళాశాసనం ఎవరెవరికి చేయాలండి? మంగళంగా ఉండాలి అని అనడమే కదా. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి చేయాలా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి చేయాలా? చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు బాగుండాలని కోరుకోవచ్చు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు బాగుండాలని కోరుకోవచ్చు. అయితే కొన్ని కొన్ని చోట్ల కొన్ని పదాలు రూఢిగా మిగిలిపోతాయి. ఇప్పుడు పంకజం అని ఒక మాట ఉందనుకోండి, బురదలో పుట్టింది అని అర్థం దానికి. బురదలో పద్మాలు పుడతాయి, నత్తగుల్లలు పుడతాయి, శంఖాలు పుడతాయి, ఇంకేవేవో పుడతాయి. కానీ వాటన్నిటినీ పంకజం అనం, పద్మం అంటాం. అలా మంగళాశాసనము అనగానే పెద్దలు చిన్నవాళ్ళని ఆశీర్వదించి పలికేటువంటి పలుకులే తప్ప, ఆ స్వామి నేను నీకు మంగళాశాసనం చేస్తాను అని మనం పెద్దవాళ్ళని అనకూడదు. మేము మంగళాశాసనం కోరుకుంటున్నాము, మీకు భగవంతుని యొక్క మంగళాశాసనములు ఉండుగాక అని మాత్రమే ప్రార్థన చేయాలి అంటారు. ఇది ఎవరెవరు ఎక్కడెక్కడ చేశారు అంటే, మొట్టమొదటిగా మనకి ఈ ఆండాళ్ తల్లి యొక్క తండ్రి పెరియాళ్వారు తాము జయించినప్పుడు పాండ్యరాజు తమని ఏనుగు మీద కూర్చోపెట్టి ఊరేగిస్తుంటే ఆ ఆనంద దృశ్యాన్ని చూడడం కోసం సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో కలిసి గరుడ వాహనారూఢుడై వస్తే, ఆ శంఖచక్రాలు ధరించి వస్తే, స్వామి అయ్యో నీకెక్కడ దృష్టి తగులుతుందో అని పల్లాండ్ పల్లాండ్ పల్లాయిరత్తాండ్, ఇది మంగళాశాసన పాసురంగా చెప్తారు. అంటే పెద్దలు కూడా బాగుండాలి బాగుండాలి బాగుండాలని మనం కోరుకోవచ్చు. ఇలాగా ఒక రామాయణంలో 10-15 మంగళాశాసనాలు మనకి కనిపిస్తాయి అన్నమాట. ఆ తండ్రి యొక్క కూతురు కాబట్టి ఆ గుణాలు వస్తాయి కదండి. వాళ్ళ నాన్న పాడినటువంటి మంగళాశాసనంకి తను కూడా మంగళాశాసనం చేస్తుంది. ఇవాళ పాసురంలో పాసురాన్ని ముందు అనుసంధానం చేసుకుందాం. அன்று இவ்வுலகம் அளந்தாய் அடிபோத்தி சென்று எங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்னச்சகடம் உதத்தாய் புகழ் போத்தி கன்று குணிலா எரிந்தாய் கழல் போத்தி கொன்னு குடையாய் எடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போத்தி என்றென்று உன் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கு ఏలోరియంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈ పాసురం విలక్షణత్వం అండ్రు అని మొదలుపెట్టి ఇండ్రు అనే పదంతో చక్కగా ఆఖరి పాదంలో ప్రారంభమవుతుంది అన్నమాట. ఆనాటి నుంచి ఈనాటి వరకు అని. ఎప్పుడు ఎప్పుడు గోదామాత మంగళాశాసనాలు ఏ ఏ ఘట్టాలను తలుచుకొని చేసింది ముందు పాసురార్థం చెప్పేసుకుందాం. అన్రు ఇవ్వులగం అళందాయ్ అడిపోతి, ఆనాడు వామనావతారంలో ఈ ఉలగం ఈ లోకాన్ని అళందాయ్ కొలిచినటువంటి అడియని శ్రీపాదాలకి పోతి మంగళం మంగళము. అది మొదటి మంగళాశాసనం. రెండవది సెండ్రు అంగు తెన్నిలంగై చెత్తాయ్ తిరల్ పోతి, లంకలోకి వెళ్ళి ఇలంగై లంకా ప్రవేశము చేసి రావణ నిర్మూలనము చేసినటువంటి నీ బలానికి ఒక మంగళాశాసనము, రామచంద్రుడిగా నీకొక మంగళాశాసనము. పొన్నచ్చగడం ఉదత్తాయ్ పుగழ்పోతి, అక్కడి నుంచి కృష్ణావతారంలోకి వచ్చేసి శకటాసురుని కాలతన్ని ఒక్కసారిగా అతన్ని పైకి ఎగరకొట్టి అతనికి మోక్షాన్ని ఇచ్చినటువంటి నీ కీర్తికి నేను మంగళాశాసనము చేస్తున్నాను అని మూడోది శకటాసురుణ్ణి తలుచుకుంది. అంటే ఈ మూడు చూడండి, ఒకటి వామనావతారము, ఒకటి రామావతారము, ఒకటి కృష్ణావతారము. మనకి సాధారణంగా కొన్ని అనుమానాలు వస్తుంటాయి. గోదాదేవి రంగనాథుణ్ణి పెళ్లి చేసుకుందా, కృష్ణుణ్ణి పెళ్లి చేసుకుందా, మరి వెంకటేశ్వర స్వామిని ఎందుకు ప్రార్థించింది? ఇలాంటి ప్రశ్నలు తరచుగా వింటూ ఉంటాం మనం లోకంలో. అది ఏమిటంటే ఈ సర్వం కూడా శ్రీమన్నారాయణుని యొక్క అవతార విశేషమే అనేటువంటి చెప్పడం. అమ్మ మా తిరువేంగడనుకు వెంకటేశ్వర స్వామికి ఎన్నై విధి ఎన్న ఇమ్మాత్తం, నన్ను సమర్పించుకునేలాంటి మాటని చెప్పమని శ్రీనివాసుణ్ణి తీసుకొచ్చి, కృష్ణుణ్ణి తీసుకొచ్చి, రంగనాథుణ్ణి తీసుకొచ్చింది ప్రార్థనలోనే. అలాగే ఇక్కడ కూడా అటు వామనావతారం తీసుకుందామా, ఇటు శ్రీరామావతారం తీసుకుందామా, ఇటు కృష్ణావతారం తీసుకుందామా, మూడు అవతారాల్లోనూ నీకు దివ్య మంగళాశాసనం ఇస్తున్నాను తండ్రి అని 3 సార్లు చెప్పిందనమాట. కండ్రు కుణిలా ఎరిందాయ్ కడల్ పోతి. అంతేకాదు, ఒక అందమైన భంగిమ, ఒక కాలు ముందుకు పెట్టి ఓ కాలు వెనక్కి పెట్టి, మన వాళ్ళకి చూడండి ఇప్పట్లో పిల్లలందరికీ అర్థమయ్యే ఫోజులు క్రికెట్లో అయితే బాగా తెలుస్తూ ఉంటాయి. లా పెట్టి విసిరినటువంటి భంగిమ ఎలా ఉంటుందో కృష్ణ పరమాత్మ కూడా ఇలాంటి ఆటలు చాలా ఆడుకున్నాడండి చిన్నప్పుడు. ఏం ఆడుకున్నాడు అంటే అతన్ని ఎలాగైనా సరే లేకుండా చెయ్యాలి అని రాక్షసులందరూ రకరకాల రూపాల్లో వచ్చారు. అందులో వెలగపండు రూపంగా చెట్టుకి ఒక రాక్షసుడు ఉన్నాడు. వత్సాసురుడు అని చిన్న ఆవుదూడ రూపంగా ఒక రాక్షసుడు వచ్చాడు. గమనించాడు. గమనించి ఒక్కసారి ఈ పాదాలు నాలుగు, వత్సాసురుడి పాదాలు నాలుగు పట్టుకుని ఒక కాలు వెనక్కేసి గిర్రమని తిప్పి ఆ కపిత్థాసురుడికి వేసి కొట్టాడు. ఏకకాలంలో ఇద్దరు రాక్షసులని పైకి పంపించేసినటువంటి, ఆహా ఏం పాద భంగిమయ్యా, ఎంత బాగుందయ్యా ఫోజు, అలా నిలబడ్డం, ఒక కాలు ముందుకి ఒక కాలు వెనక్కి, ఓ చేత్తో ఈ ఆవును తిప్పుతున్నటువంటి భంగిమ అద్భుతం. దానికి నేను నమస్కారము చేస్తూ మంగళాశాసనము చేస్తున్నాను అనేటువంటిది నాలుగుగా చెప్తారు. కుండ్రు కుడయా ఎడుతాయి గుణం పోతి. మరి కొండనెత్తాడండి. బాలుడేమిటి, కొండ ఏమిటి, ఎత్తడం ఏమిటి అని అన్ని లోకాల వాళ్ళు ఆశ్చర్యపడిపోయేలాగా గోవర్ధన పర్వతాన్ని అది కూడా ఎలా ఎత్తాడు? 10 మందిని సాయం తీసుకుని రెండర్రా అన్ని వైపులా ఉండండర్రా, ఏమీ కాదు, ఒక చిటికన వేలుతోటి పైకి ఎత్తి దాన్నంతటినీ 7 రోజులు నిలబెట్టినటువంటి స్వామి. ఇది అసలు సాధ్యం అయ్యేదేనా అని. అందుకనే పాపం నమ్మాళ్వార్లకి ఇది తలుచుకున్నప్పుడల్లా బెంగొచ్చేస్తూ ఉంటుంది. ఆయనకి మరీ మృదు హృదయం అండి. కూరేసులను అంటారు, అరటి చెట్టు కోసుకురండి అంటే కూరత్తాజ్వాను ఆ అరటి చెట్టు కోసేసిన తర్వాత సొన కారుతుంది కొంచెం కొంచెం. అయ్యో తల్లిని ఇలాగా బాధ పెట్టానా అని పడిపోయారట అక్కడ. మరి అంత మృదు హృదయులు ఉంటారేమో మనకి తెలియక ఆ మార్దమం అనేటువంటిది ఆశ్చర్యంగా అనిపిస్తుంది అన్నమాట. అలాగే నమ్మాళ్వార్లకి అయ్యో మీ అమ్మ పొట్ట మీద కట్టేసిందా, ఎత్తిర మురళినోడు ఇణైందిణైందెంగియ విళమే, ఇలా పెట్టి అయ్యో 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 అని ఏం ఎక్కిళ్ళు పెట్టి ఏడిచావు స్వామి అని 6 నెలలు ఈయన మూర్ఛపోయారు. ఆయన ఏమయ్యాడో తెలియదు, ఈయన మాత్రం 6 నెలలు మూర్ఛపోయాడు అంటారన్నమాట. అలాగే ఈ వేలు గనక కొంచెం ఇలా అయితే ఆ కొండ పడిపోతే ఏమైపోదువో అని చెప్పి అంత బాధపడ్డారు నమ్మాళ్వార్లు అన్నట్లుగా గోవర్ధనగిరిని ఎత్తినటువంటి ఆ అందమైనటువంటి గుణానికి నేను మంగళాశాసనము చేస్తున్నాను. వెన్రు పగై కెడక్కం నిన్ కయిల్ వేల్ పోతి, విజయ సూచకమైనటువంటి వేలాయుధము చేతిలో ఉంది. మనకి మొదటి పాసురంలో వస్తుంది కూర్వేల్ కొజిందుజిలన్ నందగోపన్ కుమరన్, వేలాయుధం పట్టుకున్నవాడు శూలంలా ఉన్నటువంటి ఆయుధము అని చెప్తారే, అది వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఈయన కూడా వచ్చి ఉంటుంది. బహుశా విష్ణుమూర్తిగా భావిస్తే అది చక్రము అని చెప్పి చెప్తారనమాట. అలాంటి ఆయుధానికి మంగళాశాసనము. ఎండ్రు ఎండ్రు ఇలా ఇలా ఎన్నిటికని చేయమంటావయ్యా, ఇప్పటికే 6 చెప్పారు. ఆరిట్లో ఒకటి వామనావతారంలో చేసినటువంటి ఆ పాదాలు, కొలిచిన పాదాలకి మంగళాశాసనం. రెండవది ఆ లంకానగరంకి వెళ్ళిన రాముడి యొక్క బలానికి మంగళాశాసనం చెప్పారు. మూడవది శకటాసురుణ్ణి భంజించిన కీర్తికి మంగళాశాసనం చెప్పారు. నాలుగవది వత్సాసురుడు కపిత్తాసురులని పడగొట్టినటువంటి పద భంగిమకి మంగళాశాసనము చెప్పారు. ఐదవది గోవర్ధన పర్వతాన్ని ఎత్తినటువంటి ఆ దార్ఢ్య గుణానికి, పరాక్రమానికి మంగళాశాసనం చెప్పారు. ఆరవది చేతిలో ఉన్న వేలాయుధానికి మంగళాశాసనం. ఆండాళ్ తల్లి 6 మంగళాశాసనాలు చేసింది. ఎన్ని ఎండ్రు ఉన్ సేవగమే ఏత్తి, నీ చరిత్రనే నీ వైభవాన్నే మంగళాశాసనం చేసి చేసి పరై కొள்వాన్, ఏం మేము పర అనే వాద్యాన్ని తీసుకుంటాం. ఈ మాట ఒకటి ఒక్కొక్కటి అలా అలా అంటుంటారు కొద్ది రోజుల దాకా, పర కావాలి పర కావాలి, ఎందుకంటే మేము ఊరేగుతుంటే ఊరి డామ్ డామ్ అని వాయించుకోవాలి అంటే గుండెలకు కట్టుకొని రెండు చేతులతోటి దాని మీద వాద్య విశేషం మేము శబ్దం చేసుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఇంద్రియాం వందో, అందుకోసం ఈవేళ మేము వచ్చాం. ఆ వేళ నువ్వు లోకాలు కొలిచావు, అక్కడికి వెళతారు. ఆ వేళ కొలిచావంటే ఎంత అన్యాయం జరిగింది వామన, నువ్వు పాపం ఎంత కష్టపడ్డావు. అసలు యాచించడం అనేది తెలియని వాడివి యాచకుడుగా యాచించడమే వామనత్వం అంటండి. అందులో చెప్తారు విశేషంగా, వేరే పొట్టితనం ఏం లేదు. ఎప్పుడూ అడగనటువంటి వాడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఒక యాచకుడుగా రావడమే వామనత్వము అంటుంది ఆండాళ్ తల్లి అన్నమాట. అంటే అందరికంటే హీనులు ఎవరు అని అంటే యాచకుడు అంటారు. యాచకుడు దూది అసలు చాలా తేలిక, దూది కంటే కూడా యాచకుడు ఇంకా తేలికవాడు అని అంటారనమాట. ఆ దూదిని ఎగరకొట్టేసే గాలి కూడా తేలిక. ఇలాగ అన్నీ చెప్తూ అందరిలోకి చాలా తేలికైనటువంటి వాడు యాచకుడు. ఎందుకంటే ఒకరి దగ్గరికి వెళ్ళి కింద చేయి పెట్టి నాకు ఇది కావాలి అని అడగడం కంటే దీనత్వం, వినా దైన్యేన జీవనం, జీవితంలో దైన్యం రాకుండా ఒకరిని ఏది అడగకుండా నా జీవితం వెళ్ళాలి తండ్రి అని పెద్దలందరూ కూడా ప్రార్థిస్తూ ఉంటారనమాట. అంత కష్టపడి నువ్వు అలా వస్తే, అయ్యో వచ్చావా, ఇంత ఉపకారం చేశావా, నాకు రాజ్యం ఇచ్చావా అని ఇంద్రుడు thanks చెప్పలేదు, నీకు కృతజ్ఞతలు చెప్పలేదు. నా వాకిట్లో కాపలా ఉన్నావా, పాతాళ లోకంకి వచ్చావా, నన్ను కటాక్షించావా అని బలిచక్రవర్తి నీ కృతజ్ఞతలు చెప్పలేదు. చూసిన వాళ్ళందరూ ఆహా ఆహా బాగుంది అనుకున్నారు, ఏదో చూసేది అయిపోగానే వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయారు. నాయన నీ పాదాలు ఎంత కష్టపడ్డాయి తండ్రి, రాళ్ళ రప్పల కొండల ముళ్ళ కోనల ఎక్కడ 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 మృదువైన పాదాలు, ఎంత మృదువైన పాదాలు. సప్రేమ భీతి కమలాకర పల్లవాభ్యాం సంవాహనేపి సపది క్లమమాదదానౌ కాంతౌ అవాంగ్మనస గోచర సౌకుమార్యౌ అంటారు ప్రతివాది భయంకరం అన్నన్ అనేటువంటి స్వామి వెంకటేశ్వరుని గురించి వర్ణిస్తూ అని. లక్ష్మీదేవి పాదాలు రాద్దామని వస్తుందిట. ఆవిడెంతో సుకుమారాలు శ్రీగుణరత్న కోశంలో చెప్తారు. పద్మంలో ఉండే కింజల్ కాలు కూడా అబ్బా గుచ్చుకుంటున్నాయి అనేంత సౌకుమారిట ఆవిడ. ఆవిడొచ్చి ఈయన పాదాలు రాద్దాం అనుకుందిట. పాదాలు రాద్దాం అనేటప్పటికీ అమ్మో ఇవి ఎక్కడ ఈ కరుకు చేతులతో రాస్తే నొప్పి పెడుతుందో అని సప్రేమ భీతి, ప్రేమగాను ఉంది భయంగాను. కమల కరపల్లవాభ్యం, చేతులనేటువంటి ఆ పల్లవాలతో చిగుళ్లతో చేసేటువంటి అంత సుందరమైన పాదాలని పాపం మా కోసమని ఎలాగా పైగా పెరగడం కూడా వయస్సు వచ్చి వయస్సుకు తగ్గట్టుగా పెరిగితే అందం వేరయ్యా. ఇదేమిటి ఘోరం, జుట్టట్టుకుని ఎవడో పైకి లాగేసినట్టుగా అలా ఎలా పెరిగిపోయావు. ఆ గుణానికి ఎన్నో విశేషాలు ఉన్నాయి రెండు, ఊరికే మచ్చుకు ఒకటి రెండు చెప్పుకుంటున్నాం. సెండ్రు అంగు తెన్నిలంగై చెత్తాయి, లంకకి వెళ్ళి అని. ఎక్కడైనా శత్రువు వస్తే యుద్ధం చేయడం ఉంది, శత్రువును వెతుక్కుంటూ సింహం ఉన్న గుహలోకి వెళ్ళి సింహాన్ని వేటాడినట్లుగా ఏమి బలపరాక్రమ సంపన్నుడవయ్యా రామచంద్ర, ఆవేళ నీకెవరూ మంగళాశాసనం చేయలేదు, రావణ సంహారం చేసావని, అందుకోసం నేను ఇవాళ నీకు మంగళాశాసనం చేస్తున్నాను. పొన్న చెగడం ఉదత్తాయి, ఇంకా శకటాన్ని తన్నినటువంటి చరిత్ర ఎవర్రా నిజమేనా తన్నారా అంటే ఆ చూసినటువంటి ఆ పిల్లలకు కూడా నోట మాట రావట్లేదు. ఏ ఎద చ చ చ చ చ చ ప ప ప ప పాదం, ఆ శ్లోకం కూడా వణుకునంతటినీ తెలిసేలా ఉంటుందన్నమాట. జీవగోస్వామి అని మహానుభావులు రాస్తారు. అంత వణికించేటువంటి దృశ్యం. అలాంటి రాక్షసుడు రూపంతో అక్కడ పడిపోతే తల్లి ఒళ్ళో పెట్టుకుని పిల్లాన్ని, నాయన నువ్వు చన్నుకుడువు మన్నా నాన్న, బాధపడకు భయపడకు, నే ఉన్నాను. అన్నిసార్లు యశోదామాత అలాగే అడుగు, నన్నేవంటి మా అమ్మ, అమ్మా అమ్మా అని పిలిచావా అమ్మా అన్నప్పుడు నీకు భయమేసిందమ్మా అంటూ ఆ ఘట్టాలన్నీ తలుచుకుంటూ తల్లి పిల్లల్ని ఓదార్చినట్లుగా ఆ శకటాన్ని నువ్వు భంజించినటువంటి ఆ అందమైనటువంటి కీర్తిని నేను మంగళాశాసనం చేస్తున్నాను అని వాటిని తలుచుకుంటుంది. మరి వత్సాసురుడు కపిత్థాసురుడు ఇవి రెండు రంగు రుచిని రిప్రజెంట్ చేస్తాయి అని మన వాళ్ళు చెప్తారు. మనలో ఉండేటువంటి పూర్వజన్మ సంస్కార రూపమైనటువంటి ప్రవృత్తితోటి అహంకార మమకారాలను ఎలా దూరం చేసుకోవాలి అనేటువంటి విషయానికి ఒక్కసారి మనకి సామాజిక సందేశంగా కూడా చెప్తారనమాట. అలాగే కొండనెత్తినటువంటి దృశ్యము, బాబోయ్ నువ్వెత్తితే మేము వస్తే కొండ పడిపోతేనో అని బాలుండి ఇతడు కొండ దొడ్డది అని మీరేం భయపడకండి, నాకేలు అల్లల్లాడదు, ఏమైనా సరే నా చెయ్యి అటు ఇటు అవదు అని చెప్పిన చెప్పిన నీకు మంగళాశాసనము అంటారు. అలాగే వేలాయుధము చక్రాయుధము, ఇంకా అదైతే అది చూపిన మహిమలు ఎన్ని అన్నీ కాదు. ఒక శిశుపాల సంహారమా, ఒక నరకాసుర వధ, ఒక గజేంద్ర మోక్షమా, ఒక అంబరీష వృత్తాంతమా, ఎన్ని విశేషాలని చెప్పుకోవాలి. వీటన్నిటికీ కూడా మేము మంగళాశాసనము చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని చెప్తూ ఇవాళ దివ్యక్షేత్రంగా గోవర్ధనగిరి పర్వతాన్ని గురించి చెప్తారండి. మనకి బృందావనం గోవర్ధనగిరి గిరి ప్రదక్షిణ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విశేషం. ఎంత సౌందర్యమైనటువంటి గిరో అది అనుభవించిన వారికి ఆత్మానందం అనేటువంటిది ఎంత బాగా కలుగుతుంది అనేటువంటిది. మరి కైవేలు అన్నారు, రామానుజులకి ఎలా దీన్ని సమన్వయిస్తారు అంటే ఆయన చేతిలో ఉన్న వేలాయుధం త్రిదండము అంటారనమాట. వారి చేతిలో ఒక దండ ఉంటుంది, త్రిదండము, చిత్తు అచిత్తు ఈశ్వరుడు అనే మూడిటిని కలిపి ఒకటిగా చేసి పైన ఒక తెల్లని వస్త్రాన్ని కడతారు అన్నమాట. దాన్ని త్రిదండము అంటారు. మిగిలిన సిద్ధాంతాల్లో ఏకదండి, జీవుడు పరమాత్మ ఒక్కటే అని ఏకదండ ఉంటుంది. శ్రీ వైష్ణవ సిద్ధాంతంలో చిత్తు ఈశ్వర అచిత్తు ఈశ్వర ఈ కలయిక వల్ల వచ్చేటువంటిది త్రిదండం. భగవద్ రామానుజులు ఎగురుతోంది ఎగురుతోంది శ్రీరంగ జయధ్వజం అంటారు. అంటే శ్రీరంగేశ జయధ్వజో విజయతే రామానుజోయం ముని.
అని రామానుజుడు అనేటువంటి వారి చేతిలో ఉన్న త్రిదండము చారిత్రోద్ధారదండం అని మౌక్తికాల్లో దాన్ని గురించి చాలా అద్భుతమైనటువంటి శ్లోకాలన్నీ ఉంటాయి. అలాంటి త్రిదండాన్ని పట్టుకున్నటువంటి భగవద్ రామానుజుల్ని ఇవాళ మనం స్మరించుకోవాలి రామానుజ సంబంధంగా అనేటువంటిది చెప్తూ, అండ్రు ఇండ్రు ఆనాడు ఈనాడు ఆద్యంతాలలో అంటే పరమాత్మ తత్వం శ్రీమన్నారాయణ తత్వం నుంచి ఇవాళ ఈ వ్రతం చేసేటువంటి గోపికల వరకు, ఇవాళ చదువుకునేటువంటి మనకి అర్చామూర్తి శ్రీరంగనాథుడి దర్శనం వరకు కూడా మనం దీన్ని అంతటినీ ఆనందానుభవంగా భావించుకొని మంగళాశాసనాలు చెయ్యాలి అనేటువంటి విశేష విషయాన్ని ఆండాళ్ తల్లి ఇవాల్టి పాసురంలో ఒక్కటే చెప్తున్నాం. దిక్సూచి అని ఒక మాట ఉంటుంది, ఇటువైపు వెళితే ఈ దిక్కు అని. అలాగా ఈ ఉపన్యాస కార్యక్రమం tiruppavai ఇలా ఉంటుంది అని దిక్సూచి మాత్రమే కానీ ఆ సముద్రంలోని మణులని మనం ఏరి తేలేం. ఆ వ్యాఖ్యానాలన్నీ చదివి పెద్దల వల్ల విశేషాలన్నీ తెలుసుకొని లోకమంతా కూడా ఉజ్జీవించాలని, ఆ శక్తిని ఆండాళ్ తల్లి కలిగించాలని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.